Hello all, welcome back to our channel Sowji Kanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారంటే మేమైతే చాలా బాగున్నాం. మా వాడైతే పడుకున్నాడు. టైం వచ్చేటప్పటికి ఆఫ్టర్నూన్ టూ అవుతుంది. ఈ లోపల మేము పనులు చేసుకుంటున్నాం అన్నమాట. ప్రజెంట్ అయితే నేను పల్లీలు వేపాను. చూడండి, పల్లీలు వేపాను, అయిపోయినాయి, ఆల్మోస్ట్ వేగిపోయినాయి చట్నీలోకి. నెక్స్ట్ వచ్చేటప్పటికి దేవుడి సామాన్ క్లీన్ చేసుకోవాలి. రేపు ఫ్రైడే కాబట్టి నేను అవి చేస్తున్నాను. సో సామాన్లు వచ్చేటప్పటికి సబీనాతో కడుగుతానండి దేవుడి సామాన్లు. నెక్స్ట్ ఏమో ఇదిగోండి నిమ్మ చెక్క. నిమ్మ చెక్క తీసుకొని ఫస్ట్ దీన్ని చేసేసి నెక్స్ట్ సబీనా పెడతాను, అప్పుడు బాగా వస్తాయి. ప్రజెంట్ అయితే గౌరీదేవి అయ్యి మంచిగా క్లీన్ చేసుకోవాలి. నేనైతే షింక్ అది ముందు క్లీన్ చేసేసానండి. దేవుడి సామాన్లు అవి కడుక్కోవాలి కదా. సామాన్లు అయితే కడగడం అయింది. నెక్స్ట్ ఏమో తుడవడం. ఈ చెంబు మా బేబీని తెచ్చిందండి కాశీ నుంచి. ఇది రెండు బుల్లి బుల్లి దండలు, నాలుగు బుల్లి బుల్లి దండలు తెచ్చింది కాశీ నుంచి. మా వాడికి ఒక షర్ట్ తెచ్చింది. గంగాజలం. ఇప్పుడు వీటిని నీట్గా బొట్లు పెట్టి సర్దాలి.
సో ఫైనల్లీ ఇలా అయిపోయిందండి. క్లీన్ చేసుకుని బొట్లు పెట్టేసుకున్నాను చూసారు. ప్రజెంట్ అయితే ముగ్గేసుకోవడం. ఒక పక్క సున్నుండలు అని చెప్పి నెయ్యి వెచ్చబెడుతుందండి మా అమ్మ. చూడండి, సున్నుండల కోసం ఫ్రెష్ నెయ్యి, ఇంటి దగ్గర చేసిందే నెయ్యి. సో దేవుడి సామాన్లు అయితే క్లీనింగ్ అయిపోయిందండి. ఇప్పుడు పల్లీలు, వేపిన పల్లీలు చెరగాలి. చూసారా, వీటిల్ని మంచిగా చెరగాలన్నమాట. ఇంకా వేడి చల్లారాలి, అప్పుడు తొక్క బాగా వస్తుంది. ఈ లోపల అక్కడ మా అమ్మ సున్నుండలు చుట్టుతుంది చూడండి. చూడండి, నేతి సున్నుండలు, బెల్లం సున్నుండలు, ఇందులో రకాలు ఉంటాయి. పంచదార సున్నుండల, కానీ మాకు బెల్లం సున్నుండలు ఇష్టం. కానీ మా వాడైతే చాలా ఇష్టంగా తింటాడండి సున్నుండలు. ఎంత పెద్ద పెద్ద సైజు చుట్టేసిందో చూడండి.
ఫ్రెష్ ఫ్రెష్గా ఇంటి హోమ్ మేడ్ గీ, మంచిగా సున్నుండలు. మా వాడు బర్త్డే వస్తుందండి, సో ఇంట్లో సున్నుండలు అవి చుట్టి పెడుతుంది ఇవ్వడానికి అందరికీ. పని పని చేసుకుంటే పని పని. మా వాడు పడుకున్న గ్యాప్లో ఎన్ని పనులు చేయాలంటే మళ్ళీ లెగిస్తే వాడితోనే వాడి చుట్టూనే తిరగాలి అన్నీ. మా వాడు పడుకుని లేచే లోపల ఎప్పట్లాను ఓట్స్ ప్రిపేర్ చేస్తానండి. చెప్పాను కదా మీకు అంతకుముందు ఓట్స్ ప్రిపేర్ చేస్తాను పెడతాను అని. రో ఒకరోజు బనానా, ఒకరోజు డ్రై ఫ్రూట్స్ది, ఒకరోజు ఇలా ఓట్స్, ఇంకేమైనా ఫ్రూట్స్ అంటే అలా పెడతాను. ఈరోజు ఓట్స్ టైం అన్నమాట. వాడు ఆల్రెడీ కదులుతున్నాడు, ఇంకా లేచి పట్టే టైం ఆల్రెడీ త్రీ థర్టీ అయ్యింది. సో ప్రిపేర్ చేసేస్తున్నాను. కొంచెమే చేస్తానండి, ఎందుకంటే మళ్ళీ ఆడు తినట్లేదు, ఆడు తినకపోతే మళ్ళీ నేనే తినాల్సి వస్తుంది, కష్టం కదా మనకి. సార్ కదా ఓట్స్ ప్రిపరేషన్ అయిపోయింది ఆల్మోస్ట్. కొంచెం మిల్క్గా ఉండాలని తీసేస్తున్నాను. నెక్స్ట్ గోంగూర అండి. గోంగూర పచ్చడికి ప్రిపరేషన్ అనమాట. ఫ్రెష్గా గోంగూర తెచ్చుకున్నాను, టెన్ రూపీస్ది కట్ట. సో దాన్ని నీట్గా కడుక్కొని వాటర్ పోయేంత వరకు వాడబెట్టుకోవాలి. గోంగ పప్పు గోంగూర, గోంగూర చికెన్, గోంగూర పచ్చడి, గోంగూర ఎండ్రాయిలు అన్నీ చేసేస్తాను. నాకు చాలా ఇష్టం గోంగూర అంటే. రైనీ సీజన్లో అయితే ఇంకా బాగుంటుంది. నీళ్ళలో మంచిగా గోంగూరని మగ్గపెట్టేస్తే ఇలా అవుతుందండి. దీంట్లో కొంచెం పచ్చి ఉల్లిపాయలు, గడ్డలు, ఉల్లిగడ్డలు, నెక్స్ట్ ఏమో ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, మిరపగుళ్ళు, నెక్స్ట్ జీలకర్ర. సో ఈ మూడు పెట్టి మిక్సీ పట్టుకొని ఇవి వేసి మిక్స్ చేసేసుకోవడం అంతే. పచ్చి ఉల్లిపాయలు, గోంగూర పచ్చడి అయిపోతుంది. అది మా క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది, కూల్ అయిపోయింది. ఫైనల్లీ గోంగూర పచ్చడి రెడీ. క్లైమేట్ కూల్ అయిపోయింది, మబ్బు ఎదిరేసింది, పిడుగులు వస్తున్నాయి, కరెంట్ పోయింది. మా ఓడైతే నిద్ర లేచి ఆడిష్టం వచ్చినట్టు అలా
వద్దంటే బాబు
చూడండి.
ఇస్తారు, వేరే ఇస్తారు.
ఓయ్ కన్నా, ఏం కావాలి? ఏం తింటున్నావు? నాకు బాబాయ్ వద్దులే, వెళ్ళి అయితే. చూసారా అసలు ఎలా తయారయ్యాడు? ఫుల్గా మబ్బు అయితే వేసేసిందండి, చూసారా? వాకింగ్కి వచ్చామండి. టైం అయితే ఫైవ్ అయ్యింది. క్లైమేట్ చల్లగా ఉంది అని చెప్పాను కదా, ఇంకా వాకింగ్ తీసుకొచ్చాను. మా వాడు టైం అయ్యేటప్పటికి ఇంక వాకింగ్కి రావాలి.
గాయ్స్, ఇక్కడ చల్లగా ఉంది గాయ్స్.
మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు, సో వాళ్ళతో నడుస్తున్నాను. చూడండి మా వాడు
గాయ్స్, ఇక్కడ చల్లగా ఉంది.
ఇద్దరు మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలండి. మా లక్కీ గారు చెప్తున్నాడు రోజు వాకింగ్ చేస్తాం మేము, సైక్లింగ్ చేస్తామని నాకు నన్ను కామెంట్ చేస్తున్నాడు అనమాట రన్నింగ్ కామెంటరీ వెనకాల. సో ఇలాగా అవుతుంది వాకింగ్ అయితే. ఇలా అవుతుందండి మా వాకింగ్.
కాదు,
నడు నడు లక్కీ, ఇదే దీని మీద ర్యాంప్ మీద నడు.
నాకు వీడియో స్టార్ట్ చేసి వెయిట్.
ఏ స్టార్ట్ చేశాను, ఏం చెప్తా చెప్పు. మా వాడు చూడండి వీడియో స్టార్ట్ చేసావా అంటున్నాడు. స్లోగా మా వాడు మాకు అక్కడ ముందు చిన్న మార్కెట్ ఉంటుందండి, మెయిన్ మార్కెట్, అక్కడ శంషాబాద్కి వెళ్ళాలి. సో మా వాడు అంటున్నాడు లక్కీ ముందు మార్కెట్ ఉంది కదా చూపిద్దామా అని అంటున్నాడు. మా లక్కీ వీడియో ఆన్ చెయ్యి అంటున్నాడు. Start, one two three start.
ఈ చెప్పుల గురించి చెప్పు,
స్లోగా సైడ్కే వెళ్ళాలి.
ఈ చెప్పుల గురించి, ఈ చెట్ల గురించి చెప్పు, ఓకేనా?
చెప్పు <laughs> ముందు చూసి చెప్పండి, మీరు ఏం మాట్లాడతారో మా వాళ్ళకి వినిపించట్లేదంట.
ఇక్కడ కొన్ని రోడ్స్ ఉంటాయి రెండు, మనము ఇల్లుకి ఈజీగా వెళ్ళిపోవచ్చు.
ఈజీగా వెళ్ళిపోవచ్చా? ఓకే, నువ్వు బాగా తొక్కుతున్నావు సైకిల్.
అదే ఈ చెట్ల గురించి పళ్ళు ఉన్నాయి కదా కొంచెం.
మా జషి ఏదో అన్ని ఈ చెట్లకి ఏవో ఉన్నాయి కదా అక్క, కా ఏమంటారు వాటిని కాయల్లాగా చూపించు అంటుంది. మా వాడు ఏదో చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
ఇదే అవి మనం రోజు ఇక్కడికి వాకింగ్కి వస్తాం. అవి అవి
నిజంగా మేమైతే రోజు ఇలా మొత్తం ఇలాగే తిరుగుతామండి.
రోజు ఇలాగే తిరుగుతాం. పిక్కలు ఉన్నాయి దాని లోపల. మేము అక్కడికి ఇక్కడికి రోజు పార్క్కి
అక్కడ అక్కడ ఉన్నాయి కదా.
ఇలా ఇటు సైడ్ సైడ్
తిరుగుతాం. అంతే
అంతే. బాయ్ బాయ్ చెప్పు మరి,
ఇదో ఇక్కడ ఇక్కడ ఉన్నాయి కదా ఇవో ఇవి.
సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు. ఓకే ముందు మా జస్ట్ దాని నుంచి చెట్టుకి ఏవో కాయలు ఉన్నాయి అక్క చూడు చూడండి, ఏవో మామిడికాయల్లో ఉన్నాయండి, ఏవో పిచ్చికాయలు. మీకు తెలిస్తే కనుక నాకు చెప్పండి. సో ఈ రోజుకి ఇదండి అండ్ వీడియో. అయితే నా వీడియోని కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Keep loving us, keep supporting us. Bye bye, take care.
వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Thank you. Bye bye.